నేను ప్రతి హీరోని సినిమా చేసినప్పుడు చాలా ప్రేమిస్తాను ఆ సినిమా చేస్తాను బికాస్ ఒక సినిమా చేసినప్పుడు మా అనుబంధం మళ్ళీ ఉపయోగించుంటుంది నాతో సినిమా చేసిన ఉప్పు ఉంటుంది కానీ ఎప్పుడు సినిమా అయిపోయినా నేను ఎవరితోనూ కరెక్ట్ అయి ఉండను రంగ అయిపోయినా కూడా నా అనుబంధం అలాగే కొనసాగిన ఒకే ఒకే హీరో చాను ఈజ్ మై బ్రదర్ ఐ లవ్ హిమ్ మోర్ దాన్ ఎనీథింగ్ ఆ విషయం ఎప్పుడు మీకు కాపాడుకుని వచ్చారు కదా తెలియదు స్టేజ్ యాక్చువల్లీ నాకు చాలా చాలా ఇష్టం మేము ఎప్పుడు కలుస్తూనే ఉంటాం మాట్లాడుకుంటూ ఉంటాం ప్రతిదీ డిస్కస్ చేస్తూనే ఉంటాం అన్నింటికని ఇప్పటి మీకు ఒక మీకు ఒక రహస్యం చెప్పాలి చిరంజీవి సార్తో కలిసి ఈ సినిమా చూశాను ఏం చెయ్యాలి సో ఫస్ట్ రివ్యూ నేనే ఇస్తాను ఫస్ట్ ఆఫ్ ఆసమ్ ఇంటర్వెల్ బ్లాక్ బస్టర్ మీరు నమ్మండి సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చూస్తే బంప్స్ ఫినామినల్ నేను మళ్ళీ శంకర్ గారి సినిమాలో జంటల్మెన్ భారతీయుడు చూసి ఎంత ఎంజాయ్ చేశారో అంత ఎంజాయ్ చేసే సినిమాని రంగస్థల సినిమాకి నేను కంపల్సరీ నేషనల్ అవార్డు వస్తాను వస్తుంది అనుకున్నాను చరణ్కి అండ్ అందరూ ఎక్స్పెక్ట్ చేశారు సో బట్ ఈ సినిమా క్లైమాక్స్ తన ఎమోషన్ చూసినప్పుడు నాకు మళ్ళీ అదే ఫీలింగ్ కలిగింది యాక్చువల్లీ మోర్ దాన్ మోర్ దాన్ తను ఎంత బాగా చేశాడు అంటే డెఫినెట్లీ You will get the national award for this performance. <laughs>